నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ అనిల్. మొన్న మనం కరీంనగర్లో చూసిన ఘటన, అపస్మారక స్థితిలో వెళ్ళినటువంటి ఘటన చూసినాం. ఇద్దరు వృద్ధ దంపతులు మంగళవారం నాడు ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంటికి బయటికి రాకపోవడంతో అనుమానం వచ్చిన స్థానికులు ఇంటికి వెళ్ళి చూసేసరికి బోటి కూర బోటి క్లీన్ చేస్తూ ఆ ముసలైన లక్ష్మీనారాయణ, అదేవిధంగా వంట చేస్తూ ఈ అమ్మ లక్ష్మి, ఇద్దరు కూడా శంకరయ్య లక్ష్మి ఇద్దరు కూడా అపస్మారక స్థితికి వెళ్ళిపోవడం జరిగింది. అసలు ఏం జరిగిందో తెలియని సిచ్యువేషన్. అది ఎవరైనా హత్య చేసి ఉంటారా లేదంటే సహజంగా జరిగిందని చెప్పేసి ఈ రెండు మూడు రోజులకు కూడా ఇదే డిస్కషన్ జరిగింది. గ్రామస్తులు కూడా అర్థం కాని సిచ్యువేషన్, అసలు ఏం జరిగింది. ఇద్దరు వృద్ధ దంపతులు ఒంటరిగా ఉంటున్నారు, ఎవరితో కక్షలు లేవు, ఎవరితో గొడవలు లేవు, పిల్లలు కూడా ఎవరు లేరు. మరి వీరిపై, ఈ వృద్ధ దంపతుల పైన ఎవరికి కోపం ఉంటుంది, ఎందుకు కోపం ఉంటుంది, ఎందుకు ఇలా చేసిర్రు అని చెప్పేసి చాలా మంది మదిలో ఈ ప్రశ్న మెదిలింది. అయితే ఎట్టకేలకు కరీంనగర్ సిపి ఆధ్వర్యంలో నిందితుడిని పట్టుకున్నారు. వాణ్ణి నాలుగు తొలగిస్తే మొత్తం చెప్పేసిండు. దీని వెనకాల ఒక పెద్ద స్కెచ్ చేసిండాడు. అయితే స్కెచ్ చేసిండు కానీ దొరక అనుకున్నాడు. ఇప్పుడున్నటువంటి ఈ టెక్నాలజీలో ఇంత నెట్వర్క్లో ఎంత పెద్ద స్కెచ్ చేసి ఎలాంటి క్లూ లేకుండా వెళ్ళిపోయినా కూడా దొరుకుతున్నారు. అది జరుగుతుంది ఇప్పుడున్నటువంటి ఈ సొసైటీలో. అది ఎంత ఎంత చేసుకో, నువ్వు ఎంత చేసి దొరకకుండా దొరకను అని ఎంత విరవీగినా కూడా దొరికేస్తారు. అది అది కామన్ కామన్ అయిపోయింది ఇప్పుడు. అది ఈ మధ్య కాలంలో చాలామంది హత్యలు చేస్తున్నారు. సో అది దొరకదని చెప్పేసి చాలా స్కెచ్లు వేస్తున్నారు. అది నువ్వు ఎన్ని చేసినా ఖచ్చితంగా దొరుకుతావురా నాయన. నువ్వు ఎట్లా దొంగతనం చేయి, నువ్వు ఎట్లా హత్యనే ఏమన్నా చేసుకో, నువ్వు ఖచ్చితంగా దొరుకుతావు. అయితే నాకు నవ్వొచ్చే విషయం ఏంటంటే, ఇన్ని గానం జరుగుతున్న బయట హత్యలు కానీ ఇవన్నీ కానీ, సో ఎంత పెద్ద వాళ్ళు స్కెచ్ ఎట్లా అంటే మనం దాని వెనకాల చూస్తాం, ఎంత స్కెచ్ చేసిండు దొరకకుండా అని చెప్పేసి చూస్తే మనం షాక్ అయిపోతాం. ఆ విధంగా స్కెచ్ చేస్తారు దొరకకుండా, కానీ దొరుకుతారు. ఇవన్నీ చూసినా కూడా ఎందుకు ఇట్లా చేస్తారో అర్థమవుతుంది. దొరుకుతామని తెలిసి కూడా దొరకద్దు అని ఎట్లా స్కెచ్ చేసుకున్నావు, ఎట్లా స్కెచ్ చేసి ఇవంతా చేస్తారో అర్థమవుతుంది. దొరుకుతావు లాస్ట్కి ఎట్లా దొరుకుతావు. నువ్వు ఎంత స్కెచ్ నేర్చుకో, నువ్వు ఎన్ని విద్యలన్నా నేర్చుకో, నువ్వు పక్క దొరుకుతావు. అది ఒక రోజు లేటా, రెండు రోజుల, వారమా, పది రోజుల, నెలనా, సంవత్సరానిక నువ్వు దొరుకుతావు. నువ్వు జైలు కూడా పక్క, నిందితుడుగా నువ్వు అందరి ముందు నిలుచుంటావు. ఇది హండ్రెడ్ పర్సెంట్. సరే, ఇదంతా మన టాపిక్ పక్కన పెడితే, ఈ గర్షకుర్తి కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామంలో గజ్జల శంకరయ్య, లక్ష్మి ఇద్దరు వృద్ధ దంపతులు అపస్మారక స్థితికి వెళ్ళిపోయారు. ఇద్దరు సడన్ గా ఎక్కడైతే కూర్చున్నారో ఆ కూర్చున్న ప్లేస్ నుండే సడన్ గా ఇట్లా పడిపోయారు. పాపం ఆ పెద్ద ఆయన శంకరయ్య చనిపోవడం జరిగింది. లక్ష్మి ఇప్పటికీ సీరియస్ గా హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉంది. అయితే మూడు రోజులు ఇన్వెస్టిగేషన్ జరిగింది, మూడు నాలుగు రోజులు ఇన్వెస్టిగేషన్ జరిగింది. మొత్తానికి పోలీసులు బయట పెట్టారు. ఎవరు నిందితుడు, ముసల వాళ్ళని అలా చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందనే కారణం తెలుసుకున్న తర్వాత, అంటే వాడు చేసిన వాడు చేసిన స్కెచ్ ఏదైతుందో మైండ్ ఒకసారి ఇట్లా బ్లాంక్ అయిపోయింది. ఇదే గ్రామానికి చెందినటువంటి కత్తి శివ అనే వ్యక్తి ఉంటాడు. కత్తి శివ గతంలో ముంబైలో కళ్ళు కాంపౌండ్ లాంటి ఆ కళ్ళు కాంపౌండ్ ఉంటుంది కదా, అందులో పనిచేసిందంట. సో తర్వాత మళ్ళీ స్వగ్రామానికి రావడం జరిగింది. వాళ్ళ ఊరికి వచ్చేయండు, ఉంటుండు. సో వాడు జల్సాలకు అలవాటు పడ్డాడు, ఈజీ మనీకి అలవాటు పడ్డాడు, ఆన్లైన్ బెట్టింగ్లు, ఇదే పని. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, అప్పుల పాలవుడు, ఆ దాని నుండి బయటపడడానికి ఇట్లాంటి ఘటనలు చేయడం అనేది కొన్ని చూస్తున్నాం బయట. సరే, అది పక్కన పెడితే వాడు జల్సాల అలవాటు పడ్డాడు. కత్తి శివ అంటాడు, జల్సాలకు అలవాటు పడ్డాడు, ఆన్లైన్ బెట్టింగ్, ఇదే పని, వాని పని అంతా ఇదే. ఈజీ మనీ, మనీ సంపాదించాలి. ఈ ఆన్లైన్ బెట్టింగ్లు ఆడి ఇవన్నీ ఆడి అప్పుల పాలయ్యిండు. సో ఈ అప్పుల పాల అనేది మొత్తం మెడ మీదకి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? డబ్బులు అని అడిగితే నాకు ఇయ్యరు, ఎందుకంటే నేను ఈ బెట్టింగ్లు ఆడుకుంటా, ఈ బయట జల్సాలుగా తిరుగుతా, నాకెందుకు అప్పు ఇస్తాడు వాడు, రూపాయి అప్పు పుట్టేది. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి వాడు ఆలోచించుకున్నాడు. ఆలోచన చేస్తే పాపం ఇంటి దగ్గర ఉన్నటువంటి శంకరయ్య, లక్ష్మి వీళ్ళిద్దరు కూడా వాళ్ళకి నమ్మకస్తులు, వాడిని నమ్ముతారు బాగా. ఎందుకంటే అప్పుడప్పుడు వీళ్ళకు సామాన్లు, టాబ్లెట్స్ అవి ఇవి అని ఉంటే తీసుకొస్తారట. వాడిని బాగా నమ్మిరు ఇద్దరు ముసలోళ్ళు కూడా. ఇప్పుడు ఎక్కడైనా సరే మనం ఎక్కడ ఏ ఊరైనా సరే ఎప్పుడైనా ముసలి ఉంటే పాపం పని చే చేతగాక పని రాకపోతే ఇంటి పక్క పంటలు పిలుస్తారు, నమ్మకంగా చూసుకుంటారు. అంటే వీళ్ళ ఆ సామాన్, ఇంట్లో సామాన్ ఎక్కడెక్కడ ఉంటుందో వాళ్ళు మొత్తం చెప్పేస్తారు, డబ్బులు కానీ ఏదైనా వాళ్ళు చెప్పేస్తారు, అంత నమ్మకంతో ఉంటారు అన్నట్టు. అయితే ఆ నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తే ఈరోజు వాళ్ళని ఇంత పని చేస్తారని చెప్పేసి వాళ్ళు అనుకోరు, ఊహించి ఉంటారు పాపం. అట్లాంటి పని చేసిండు ఈ కత్తి శివ అంటాడు. సో ఇక అప్పుల పాలయ్యిండు, రూపాయి అప్పు పుట్టది, ఏం చేయాలి? డబ్బులు దొంగతనం చేయాలి, లేకపోతే ఏదైనా ఒకటి చేయాలి. అప్పుడు వానికి వచ్చిన ఆలోచన, శంకరయ్య లక్ష్మి ఇద్దరు ముసలోళ్ళు, వాళ్ళకి వెనక పిల్లలు లేరు, బిడ్డ కొడుకులు ఎవరు లేరు. సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైనా బంగారం డబ్బులు దొంగలిస్తే మనం ఈజీగా నాకు ఉన్నటువంటి అప్పులు కట్టుకోవచ్చు అని ఒక దురుద్దేశం కలిగింది ఆ కత్తి శివ అంటోనికి. అంటే ఏం చేసిండు, సో వీళ్ళని డైరెక్ట్ చంపితే పోలీసులకు అనుమానం వస్తుంది. ఇప్పుడు చూస్తున్నాం కదా ఇందాక మనం చెప్పినట్టు చంపితే ఎట్లైనా దొరుకుతారు అని చెప్పేసి. సో హత్య చేసి ఆమె మెడల, ఈ పెద్ద ఆమె మెడల పుస్తల తాడు ఉంటుంది, బంగారం పుస్తల తాడు ఉంటుంది బంగారం. సో హత్య చేసి తీసుకోకపోతే పెద్ద రచ్చ రచ్చ అవుతుంది, పెద్ద కథ అవుతుంది. ఈ ఈ టైం ఏం చేసిండు, ఇట్లా కాదు అని చెప్పేసి వాడు ఒక ప్లాన్ చేసుకున్నాడు. ఏం ప్లాను, ఏదైతే ముంబైలో పనిచేసినప్పుడు ఆ కళ్ళు ఉంటుంది కదా, కళ్ళు కాంపౌండ్లో పనిచేసినప్పుడు మత్తు వేయ మత్తు వేయడానికి కొన్ని టాబ్లెట్స్ ఉంటాయట, మత్తు ఇచ్చేటటువంటి టాబ్లెట్స్ ఉంటాయట, ఆ కళ్ళు కలుపుతారట. ఆ టాబ్లెట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయట. సో హత్య చేసి తీసుకోకపోతే పెద్ద రచ్చ రంబోలు అవుతుంది, పెద్ద ఆగం అవుతుంది, దొరికిపోతా అని చెప్పేసి ఏం చేసిండు, వీళ్ళకి పాపం జలుబు, సడిది, కాళ్ళ నొప్పులు ఉన్నాయట, రెండు మూడు రోజులు అంటురట. అయితే ఏం చేసిండు వీడు, ఆ కళ్ళులో కలిపినటువంటి మత్తు ఇచ్చేటువంటి టాబ్లెట్ తీసుకుపోయి ఇద్దరి ముసలి వాళ్ళకి ఇచ్చాడు. శంకరయ్యకి ఇచ్చిండు, లక్ష్మికి ఇచ్చిండు. ఇవి వేసుకొని ఈ టాబ్లెట్ వేసుకుంటే మీకు దగ్గు, సడిది, కాళ్ళ నొప్పులు మొత్తం పోతాయి, గుంజు మొత్తం తగ్గుతాయి అని చెప్పేసి చెప్పిండు. అవును, చెప్పినాక నమ్మకస్తుడు కదా, నమ్ముతారు కదా, సామాన్లు అవి ఇవి తీసుకొస్తాడు, ఇంట్లో ఏం జరిగినా ముచ్చట అన్ని మనకి చెప్తారు, అన్నీ తెలుసు, నమ్మిరు కాబట్టి తీసుకున్నారు. ఇద్దరు వేసుకున్నారు, ముసలాయన వేసుకున్నాడు, ముసలాయన పెద్దమ్మ ఇద్దరు వేసుకున్నారు టాబ్లెట్. ఆ టాబ్లెట్ వేసుకున్న తర్వాత ఇచ్చిన తర్వాత వెళ్ళిపోయింది, ఇక అక్కడ లేడు, ఇక్కడ వెళ్ళిపోయాడు. ఆ టాబ్లెట్ వేసుకున్న తర్వాత రెండు గంటలకు ఇద్దరు టాబ్లెట్ వేసుకున్నారు, వాళ్ళకి తెలియదు కదా మత్తు అని చెప్పేసి, అది వేసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇంత పాపం కూర ఉన్నట్టున్నది, కూర ఈ పెద్ద ఆయన బయట పోయి కడుగుతాడు, క్లీన్ చేస్తాడు, ఈమె కూర వంట చేద్దాం, అది అయిపోయిన తర్వాత వంట చేద్దాం అని చెప్పేసి మిరపకాయలు టమాటాలు కోస్తారు కదా, అది ఇక్కడ కోసుకుంటా పని చేసుకుంటున్నారు. సో ఆ మత్తు ఇచ్చిన తర్వాత, వాడు ఇచ్చిన తర్వాత వాళ్ళు వేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్లీ రెండు గంటలకు అపస్మారక స్థితిలో ఎక్కడి వాళ్ళు అక్కడనే కింద పడిపోవడం జరిగింది. బోటి కడుక్కుంటా శంకరయ్య అట్లే పడిపోయిండు బయట, ఇంటి బయట వంట చేసుకుంటా లక్ష్మి అక్కడనే పడిపోయింది కింద. సో పొద్దు నుండి సాయంత్రం వరకు బయటికి రాకపోయేసరికి బాబా ఇంటికి బయట ఉంటారు కదా, ఉరికొచ్చి చూసేసరికి ఇట్లున్నారు. సో తొందర హాస్పిటల్ తీసుకుపోయారు. తీసుకుపోయేసరికి శంకరయ్య చనిపోయాడు. మరి అది మత్తు ఇచ్చే టాబ్లెట్ అట, ఆ మత్తు ఇచ్చే టాబ్లెట్ అట, చనిపోయాడు శంకరయ్య. ప్రస్తుతం లక్ష్మి సీరియస్గా ఆమె హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుంది ప్రాణం అంతా కూడా. ఇక ఏం చెప్తారు ఇప్పుడు? ఇక ఇక దీన్ని చూసిన తర్వాత ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మద్దు. వాడు నమ్మకస్తుడు.
వాడంత స్కెచ్ చేసిండు చూసినా, వానికి ఆ దురదృష్టం ఉంటే మరి అడిగితే ఏమోపోయిన పాప ఆమె. ఇప్పుడు దానివల్ల ఏం ఉపయోగం వచ్చింది? పోలీసులు దొరికిండు, నువ్వు ఆమెను వీళ్ళు చంపినట్టు అయింది. ఊరందరికీ నువ్వు దేశం అందరి ముందు దోషిగా నిలుస్తున్నావు బయట. దీనివల్ల ఏం ఉపయోగం వచ్చింది నీకు? ఏం ఉపయోగం వచ్చింది నీకు? ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నాయి. హత్య, ఇప్పుడు హత్య చేస్తే దొరికిపోతారని చెప్పి ఇప్పుడు ఇదే హత్యనే అన్నట్టే, ఇది హత్యనే, హత్యలాగానే మనం పరిగణించుకోవాలి. సరే, డైరెక్ట్గా వాడు ఏలే కావచ్చు, అది హత్య కిందకే వస్తుంది. నో, ఇది జరిగిన కథ. సో మొత్తానికైతే కరీంనగర్లో జరిగినటువంటి ఈ డెత్ మిస్టరీని పోలీసులు చాకచక్యంగా ఎట్టకేలకైతే ఛేదించారు. రెండు మూడు రోజులు మొత్తం ఎంక్వైరీ చేసి ఆ చుట్టుపక్కల పరిసరాలు, ఆ చుట్టుపక్కల వాళ్ళని అందరినీ మాట్లాడుకొని తెలుసుకొని వాడిని పట్టుకుంటే కత్తి శివ, పేరు కత్తి శివ, వాడే చేసినట్టుగా తెలిసింది. ఒక్కసారిగా ఊరోళ్ళు మొత్తం నోరు ఎళ్ళబెట్టిరు. అరే ఎవరు నమ్మాలిరా ఇప్పుడు, వాడు ముసలోళ్ళకు తెలిసినోడే, ఏదంటే అది పని చేస్తాడు, ఆ నమ్మినోడికి ఇట్లా చేసిండా అని చెప్పేసి అందరూ తలకాయని ఎత్తు కొట్టుకుంటారు ఇప్పుడు. సో ఇది జరిగిన కథ. దొరకని అనుకున్నాడు, దొరికిండు. హత్య చేస్తే తీసుకోకపోతే దొరుకు దొరుకుతాం అనుకున్నాడు. మద్దు టాబ్లెట్ ఇచ్చి వేసి చాకచక్యంగా వెళ్ళిపోయిండు. దొరకని అనుకున్నాడు, దొరికిండు. అయితే ఇదేనండి, రెండు గంటల తర్వాత మళ్ళీ వెళ్ళిండు కదా ఇంటికి, టాబ్లెట్ ఇచ్చిన తర్వాత వెళ్ళిపోయిండు, తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్ రెండు గంటలకు ఇద్దరు అపాస్మార్క స్థితిలో వెళ్ళిపోయిండుగా. వెళ్ళిపోతున్న మళ్ళీ ఇంట్లోకి పోయిండుగా. మళ్ళీ ఎప్పటిలాగా ఇంట్లోకి పోయి కింద పడిపోడు చూసి ఆ మెడలో ఉన్నటువంటి లక్ష్మి మెడలో ఉన్నటువంటి బంగారం ఉంది కదా పుస్తకాడు తెంపుకొని మళ్ళీ వెళ్ళిపోయి అదే ఊర్లో వాళ్ళకు ఇచ్చి అమ్మిండంట డబ్బులకి. ఇది మరి ఆ ఊరు ఇంటి దగ్గరైనా ఊరైనా మరి ఈ బంగారం ఎక్కడదని చెప్పేసి డౌట్ రాలేదా, మరి అడగలేదా, మరి అడిగి ఒక చెప్తే ఇదంతా బయటపడ్డదా అనేది ఇంకా మనకు తెలియదు. కానీ సో ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని అంత గుడ్డిగా నమ్మద్దు. ఒకప్పుడు ఉండేది ఇప్పుడు లేవు, మానవ సంబంధాలు లేవు, మానవ విలువలు లేవు. కొడుకును తండ్రి అమ్ముతాడు, తల్లిని బిడ్డ చంపుతాంది, ప్రియుడి కోసం భార్యలు అమ్ముతారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఎవరిని అంత గుడ్డిగా నమ్మడానికి లేదు. కాస్త జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి ఎవరికి ఏది చెప్పాలి, ఎవరికి ఏది చెప్పొద్దు, ఎలాంటి విషయాలు చెప్పాలి, ఎలాంటి విషయాలు చెప్పొద్దు, పర్సనల్ విషయాలు చెప్పాలా వద్దా, ఎలాంటి వాళ్ళకి చెప్తే మనం సేఫ్ అనేది జర చూసుకోండి. ఇగో పాపం ఇప్పుడు ఈ ముసలోళ్ళకి జరిగిన ఘటన చూస్తే ఇప్పుడు ఎవరు నమ్మాలి నమ్మద్దు అనేది మనం ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. కానీ చాలా దారుణం పాపం ముసలోళ్ళు వాళ్ళు ఏం తప్పు చేసారు, వాడు నమ్ముడు తప్ప, వాడు నమ్మినందుకు వాడు వాడు చేసిన శిక్ష ఇది.